Penamaluru నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి జోగి రమేష్ పెనమలూరు ఎంఆర్ఓ కార్యాలయంలో నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా జోగి రమేష్ మాట్లాడారు. పెనమలూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులు, రాజకీయ గురువు రాజశేఖర రెడ్డి దీవెనలతో నామినేషన్ వేశానని తెలిపారు. నియోజకవర్గంలో ప్రజలు చూపించిన ఆదరణను ఎప్పటికీ మరవలేనని, మూడు నెలల నుండి నా వెంట ఉన్న అందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుతున్నట్లు తెలియజేశారు. నియోజకవర్గంలో ఈ రోజు నేను ఎవరో తెలియకపోయినా ఒక సంబరంలాగా నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ పాదాభివందనమని తెలియజేశారు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ఆదరిస్తున్న తీరు చూస్తూ ఉంటే ఆయన పరిపాలన, సంక్షేమం ప్రధాన కారణమని, కేవలం రెండు సంవత్సరాల కాలంలోనే లక్షలాది మందికి ఉపాధి రాబోతుందని, ఈస్టర్న్ బైపాస్ ద్వారా పెనమలూరు నియోజకవర్గం గొప్పగా అభివృద్ధి కాబోతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ప్రజలు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పెనమలూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గౌరవ ముఖ్యమంత్రి మనసున్న నేత జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో నా రాజకీయ గురువు, నా దేవుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దీవెనలతో నియోజకవర్గ ప్రజలందరి అక్కచెల్లెములు, అన్నదమ్ములు, అవ్వాతాతలు వేలాదిగా కదలి వచ్చి ఎండను సైతం లెక్క చేయకుండా వారి దీవెనల వర్షం కురిపించిన నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నిండు మనసుతో వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తూ, నియోజకవర్గ ప్రజలు చూపించిన ప్రేమ, అభిమానం, ఆదరణ ఎన్నటికీ మరున్నని, తప్పనిసరిగా మా లీడర్, మా అన్న జగనన్న ఏ ఉద్దేశంతో అయితే పెనమలూరు నియోజకవర్గానికి నన్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పంపించారో, గత మూడు నెలల నుంచి నాకు వెన్నుదన్నుగా ఉన్న ప్రజలందరి, నాయకులందరి, కార్యకర్తలందరి, నాయకులు, లీడర్స్ అందరికి కూడా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కరిస్తూ, మీరు నా మీద ఉంచిన విశ్వాసాన్ని, ప్రేమని తప్పనిసరిగా అందరికీ మీ అందరి పట్ల కృతజ్ఞతా భావంతో ఉంటానని, సేవ చేస్తానని, ఎటువంటి